నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, తులారాశి వారు సహజంగానే వీళ్ళ గుణగణాలు ఏ విధంగా ఉంటాయి? పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు వీళ్ళ జీవితం ఎలా ఉంటుంది? ఓవరాల్గా ఆలయ పరిహారాలు కావచ్చు, జీవిత పరిహారాలు కావచ్చు, ఏ టు జెడ్ డీటెయిల్స్ మాకు తెలియజేయండి గురుగారు.
తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే తులా లగ్నము మనం ప్రధానంగా తీసుకుంటాం, రాశి సెకండరీ తీసుకుంటాం. ఈ లగ్నంలో జన్మించిన వారికి తుల అంటేనే బ్యాలెన్సింగ్, అంటే వీళ్ళు ఎటువంటి సిచ్యువేషన్స్ అయినా సరే బ్యాలెన్స్ చేయడంలో వీళ్ళకి మంచి టాలెంట్ ఉంటుంది. అంటే కండిషన్స్, సిచ్యువేషన్స్, ఎలాంటి పరిస్థితులు ఉన్నా సరే వాళ్ళు బ్యాలెన్స్ చేయగలుగుతారు. దాన్ని ఏదో మాట్లాడో లేకపోతే వాళ్ళు కష్టపడో ఇంకో రకంగా ఇంకో రకంగా. ఇంకోటి ఏంటంటే తులవారికి తెలియకుండానే వాళ్ళలో ఒక అందం అంటే ఏంటి, వాళ్ళు చేసే ఒక పనిలో కానివ్వండి, వాళ్ళ లుక్లో కానివ్వండి, వాళ్ళు ఎనీథింగ్ ఒక అందంతో కనెక్ట్ అయి ఉంటుంది వాళ్ళకి ఖచ్చితంగా. అంటే ఒక వాళ్ళు వాళ్ళు పైకి రావడానికి ఇవి ప్లస్ అవుతాయి. ఆయన బాగా చేస్తాడండి, వాళ్ళు అందంగా మాట్లాడతాడని, లేదా అందంగా ఉంటాడనో, లేకపోతే ఆవిడ చాలా అందంగా ఇల్లు సర్దుతుందనో సంథింగ్. అక్కడ తులా లగ్నానికి అధిపతి శుక్రుడు కాబట్టి ఆ కనెక్టివిటీ లేకుండా వాళ్ళకి లైఫ్ అనేది కనెక్ట్ అవ్వదు ఎక్కడ కూడా, గుర్తుపెట్టుకోండి. This is most connectivity ఉండే ఇది అది తులాలగ్నం వారికి. ఇంకా అలాగే మరొక విషయం ఏంటంటే వీరికి ధనాధిపతి సప్తమాధిపతి కుజుడు అవుతాడు మెయిన్గా. అందుకని వీళ్ళు మీరు గమనించినట్లయితే వీళ్ళెంత అంటే సహజంగా శుక్రుడు పాడైతే తప్పితే సర్వసాధారణంగా సౌమ్య గుణం కలిగి ఉంటారు వీళ్ళు. శుక్రుడు మరీ వెళ్ళి పాపగ్రహాలతో ఉంటే కొంచెం ర్యాష్గా ప్రవర్తించడం కానీ, కానీ వీళ్ళకి నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ ఉండే గుణం ఇదే, సౌమ్యంగా ఉండే గుణమే. కానీ వీళ్ళకి సప్తమం అంటే జీవిత భాగస్వామి మాత్రం కొంచెం స్ట్రాంగ్ వ్యక్తులు వస్తారు తులాలగ్నం వారికి. వీళ్ళలాగా కొంచెం సౌమ్యంగా ఉండే వాళ్ళు రారు, ninety nine percent of cases రారు. ఇక ఎక్కడో వాళ్ళ మార్స్ అంటే కుజుడు కదా, కుజుడు అంటేనే కొంచెం ధైర్యము, కోపము, పరాక్రమం ఈ కారకుడు. ఈ మార్స్ కనుక శుభగ్రహాలతో కలిస్తే చెప్పలేం కానీ బట్ నైంటీ నైన్ పర్సెంట్ వీళ్ళ సౌమ్యము వాళ్ళు ఆ రకంగా ఉండడం. అయితే ఈ తులాలగ్నం వారికి ఏంటంటే వీళ్ళకి వివాహం తర్వాత ఒక ఫైనాన్షియల్ గ్రోత్ అనేది పెరుగుతుందండి బాగా. వివాహానికి ముందు, వివాహం తర్వాత, ఈ రెండు పెళ్ళి అయిన తర్వాత అవ్వకముందు, ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట.
పెళ్ళైనాక బాగా కలిసి వస్తుంది అంటారు.
ఇక్కడ ఇది చాలా మటుకు ఫైనాన్షియల్గా అయితే ఇది ఎక్కడ వీళ్ళకి బాగా ఎక్కడ యోగిస్తుందంటే వీనస్ అండ్ మార్స్ రెండు బాగుండాలి. ముఖ్యంగా మార్స్ ఎంత బాగుంటే వీళ్ళకి అంత బాగుంటుంది. మార్స్ పాడయ్యాడు అంటే వీళ్ళకి ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాతే ఇంకా ఎక్కువ స్ట్రెస్ అనేది పెరుగుతుంది. ఎందుకంటే కుజుడు పార్ట్నర్ కదా. అంటే మీరు లైఫ్లో వివాహం అవ్వకముందు వరకు ఒక లైఫ్, ఎప్పుడైతే వివాహం అయిందో ఎవరికైనా కూడా అక్కడి నుంచి ఇంకొక చార్ట్ వచ్చి యాడ్ అయింది మీకు.
అంటే మీ సెవెంత్ హౌస్ బాగుంది అంటే ఈ వచ్చి యాడ్ అయిన పీపుల్ వల్ల మీకు మనశ్శాంతి, ధనయోగాలు, పేరు ప్రఖ్యాతులు అన్నీ వస్తాయి. అందులో పర్టికులర్గా ఈ తులాలగ్నానికి ఆ ఇది ఎక్కువగా ఉంటుంది, అదొకటి. ఇంకోటి ఏంటంటే వీళ్ళకి పూర్వజన్మ కర్మకారకులు ఇద్దరు అవుతారు, ఒకవైపు గురువు, ఒకవైపు రవి. సర్వసాధారణంగానే రవి ఏమో బాధకుడు, గురువు సిక్స్త్ లార్డ్షిప్. దీనివల్ల ఏంటంటే కొంచెం వివరించి చెప్పే లక్షణాలు బాగుంటాయి వీళ్ళకి చెప్పాలంటే సిక్స్త్ అండ్ థర్డ్ లార్డ్షిప్ రావడం వల్ల. అయితే ఈ బాధకుడు రవి అయినందుకు, ఈ ఈ పూర్వజన్మ కర్మకారకుడు రవి గురువులు అయినందుకు వీళ్ళ లైఫ్ ఎక్కడా కష్టం లేకుండా సాగిందంటే ఒకటే కారణం. ఎందుకు అంటే గురువు రవి బాగున్నారు వీళ్ళకి, ఏ కష్టం ఉండదు. ఏదో వస్తే ఏదో చిన్న చిన్నవి. అంటే నేను అన్నది ఏంటంటే ఇప్పుడు ఒక ముప్పై వేలు సంపాదించుకునే వ్యక్తికి వచ్చే కష్టం అతని ఫైనాన్షియల్ దీంతో తట్టుకోలేకపోవచ్చు. అంటే సడన్గా ఒక లక్ష రూపాయలు ఖర్చు వచ్చింది అనుకోండి, ముప్పై వేలు శాలరీ వ్యక్తికి, ఇరవై వేలు ముప్పై వేలు శాలరీ వ్యక్తికి లక్ష చాలా కష్టంగా ఫీల్ అవుతారు. అదే ఒక ఐదు లక్షల శాలరీ ఉండే వ్యక్తికి నథింగ్, అసలు ఒక లక్ష రూపాయలు ఖర్చు అనేటువంటిది. అలా ఎనీ ఎనీ లగ్న వాళ్ళ బాధకుడు లేదా పూర్వజన్మ కారకుడు కనుక పాడైతే ఇంకా ఎక్కువ ప్రాబ్లమ్ని క్రియేట్ చేస్తాడు వీళ్ళకి. అదే రవి గురువులు బాగున్నారు ఇంకా ఎక్కువ ప్రాబ్లం క్రియేట్ అవ్వదు వీళ్ళకి చెప్పాలంటే. దాంతోపాటు కాస్త వివాహ కారకుడు బాగున్నాడు ఇంక తిరుగులేదు. కాకపోతే వీళ్ళకి స్ట్రాంగ్ పర్సన్ రావడం మాత్రం కంపల్సరీ,
ఓకే,
తప్పదు. అయితే వీళ్ళకి సాటర్న్కి ఫిఫ్త్ అండ్ ఫోర్త్ లార్డ్షిప్ రావడం వల్ల ఖచ్చితంగా స్త్రీ సంతానం వీళ్ళకి ఉంటుంది నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి వస్తుంది.
కలిసి వస్తుందంటారా?
అయితే ఇక్కడ ఏంటంటే సాటర్న్ బాగుండాలండి ఎప్పుడు కూడా. ఎప్పుడైనా సరే ఎనీ ప్లానెట్ ఎనీ అధిపతి బాగున్నప్పుడు బాగుంటుంది. లేకపోతే ఏమవుతుందంటే వాళ్ళ హెల్త్ ఇష్యూస్ కోసం వీళ్ళు ఎక్కువ తిరగాల్సి వస్తూ ఉంటుంది. చీటికి మాటికి ఏదో వచ్చిన జ్వరమనో ఇంకోటనో ఇంకోటనో వీటి కోసం ఎక్కువ తిరుగుతారు. ఇది శని పాడైతేనే, అందరికీ చెప్పట్లేదు, శని పాడైతేనే. అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఎంత చేంజ్ అవుతాయి లైఫ్లో. ఇప్పుడు కెరియర్లో చాలామంది చూడండి ఒకే దగ్గర ఉండిపోతారు, కానీ కొంతమందికి మూమెంట్ ఉంటే వాళ్ళ లైఫ్ బాగుంటుంది చూసారా. అలా ఈ జాతకులకి మారుతూ ఉండాలి, కళారంగాల్లో ఉండాలి, మారుతూ ఉండాలి. అంటే ఒక కంపెనీలో జాబ్ చేశాము, ఇక్కడ ఇంత శాలరీ వచ్చింది, టాలెంట్ పెరిగింది, ఇంకో వాళ్ళు ఎవరో ఆఫర్ ఇస్తున్నారు, ఇక్కడ ఎలాగో గుర్తింపు లేదు, మారిపోవడానికి చూడాలని అక్కడే ఉండడానికి చూడకూడదు. ఎందుకంటే లగ్నం చరలగ్నం, దశమం చరం, అంటే రెండు చరాలు వచ్చినప్పుడు అది ఖచ్చితంగా మారితేనే మీకు అది. ఇప్పుడు చూడండి సింపుల్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక కారు ఉంది లేకపోతే వెహికల్ ఉంది, మనం దాన్ని తీస్తూ ఉంటేనే అది బాగుంటుందండి. ఒక నెల రోజులు పక్కన పెట్టే సమయం ఏమైపోతుంది, అది మొత్తం స్ట్రక్ అయిపోతుంది, తీసుకెళ్ళి మళ్ళీ దాన్ని ఆయిల్ వేయించి. అలా కొన్నిసార్లు ఏంటంటే చరలగ్నంలో మీరు జన్మించారు అంటే ఖచ్చితంగా ప్లేసెస్ మారుతుండాలి, ఉద్యోగాలు మారుతుండాలి, కొత్త కొత్త వాటిలోకి మీరు ఎంటర్ అవుతుండాలి, కొత్త కొత్త టాలెంట్ పెంచుకోవాలి, అప్పుడే మీకు డెవలప్మెంట్ ఉంటుంది. మారకుండా ఒకే దగ్గర ఉండే నేను డెవలప్ అవ్వాలనుకుంటే మీరు అవ్వలేరు, ఇది డ్యామ్ షూర్, అందులో డౌట్ లేదు.
ఓకే, అట్లాగే మీరు గమనించినట్లయితే బుధుడు వీళ్ళకి వంశపారంపర్యంగా ఒక్కోసారి తండ్రి బిజినెస్ రావడం కానీ, తండ్రి యొక్క తోట రావడం కానీ ఇట్లాంటివి ఉంటాయి. బట్ బుధుడు పాడైతే మాత్రం తండ్రిది వీళ్ళు తీసుకోకూడదు. అంటే ఒక్కొక్క జాతకానికి వీళ్ళకి ఏ ప్లానెట్ పాడైతే వీళ్ళు ఇది తీసుకోవాలి వద్దు అనేటువంటిది ఉంటుంది. సో వీళ్ళ పర్సనల్ చార్ట్లో మెర్క్యూరీ పాడయ్యాడు, అప్పుడు ఏం చేయాలి? తండ్రి ప్రాపర్టీ ఏదో వస్తుంది అని అమ్మేసి ఇంకోటి కొనుక్కోవాలి, కానీ సేమ్ యాజ్ it is అది ఉంచుకోకూడదు. మెర్క్యూరీ బాగున్నాడు, నో ప్రాబ్లం, ఇంకా డెవలప్మెంట్స్ ఉంటాయి. ఎవరికైనా కూడా ట్వెల్త్ లార్డ్ పాడయ్యాడు అనుకోండి, అప్పుడు వాళ్ళ తండ్రి ఆస్తి తీసుకోకూడదండి. తీసుకున్న అది అమ్మేసి ధన రూపంలో తీసుకుని ఇంకోటి కొనుక్కోవాలి. అలాగే అష్టమాధిపతి పాడయ్యాడు అంటే వీనస్ పాడయ్యాడు, వీళ్ళకి లగ్న అష్టమాధిపతి ఒక్కలే అవుతారు వీళ్ళకి. అలా వీనస్ పాడైనప్పుడు ఏమవుతుంది అంటే వీళ్ళు ఒకవేళ తాతగారు ఆస్తి తీసుకుంటే ఇబ్బంది వస్తుంది. కాబట్టి ఈ రెండు జాగ్రత్తలు ఈ లగ్నం వాళ్ళు, అంటే శుక్రుడు పాడైతే ఈ ఈ విషయాన్ని వీళ్ళు దృష్టి పెట్టుకోవాలి, దృష్టిలో పెట్టుకోవాలి. బుధుడు పాడైతే దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. వీళ్ళు బాగుంటే వాళ్ళ ప్రాపర్టీ ఎంతో కొంత వాళ్ళ ప్లేసెస్లో ఉండడం. ఒక్కోసారి చూడండి, నేను తండ్రి ఇంట్లో ఉండొచ్చా అని అడుగుతూ ఉంటారు. మెర్క్యూరీ బాగున్నాడు, మీ తండ్రి ఇంట్లో ఉంటేనే బాగుంటుంది, లేదా తండ్రి బిజినెస్ చేసుకుంటేనే బాగుంటుంది. కొంతమంది అడుగుతుంటారు, ఏమండి తండ్రిది ఒక షాప్ ఉంది నేను నడిపించుకోవచ్చా? ఇక్కడ ఏంటి, తులాలగ్నానికి ninth and twelfth lordship is Mercury. So ఆ బుధుడు బాగున్నాడు, ఖచ్చితంగా తండ్రికి సంబంధించిన బిజినెస్ వీల్ చేస్తూ ఈ ధనాధిపతి కూడా వెళ్ళి ఆ కా కాంబినేషన్స్లో ఉన్నప్పుడు కంటిన్యూ చేసుకుంటారు, ఇంకా డెవలప్ అవుతారు. లేకపోతే వీళ్ళేదో పెట్టుకొని తీరా మొత్తం బిజినెస్ పోగొట్టుకున్నాక లాస్ట్లో తండ్రి షాప్లోకి వెళ్ళి జాయిన్ అయ్యి అక్కడ మళ్ళీ డెవలప్ చేసుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఇలా ముందుగా చూసుకొని మనం ఈ astrology ద్వారా మనం కనుక్కోవచ్చు. ఇదంతా క్యాలిక్యులేటివ్ పార్ట్ చెప్పాలంటే, అంటే ఒక లెక్క అనమాట. ప్రతి దానికి ఒక లెక్క ఉంటుంది, ఇది ఇలా ఉందా ఇలా ఫలితం ఇస్తుంది అలా అనమాట. సో అదొకటి. అండ్ ఒకటేంటంటే వీళ్ళు ఎక్కడికైనా జాబ్కి వెళ్ళినప్పుడు తొందరగా హైలైట్ అవుతారండి. అక్కడ అక్కడ ఉండే పది మందిలోనే అట్రాక్షన్ వీళ్ళకు ఉంటుంది.
సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ వీళ్ళే అంటారు. ఓకే,
ఎందుకంటే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ కారకులు రవిచంద్రులు అవుతారు. రవిచంద్రులు ఒకళ్ళు రవి బాధకుడైనప్పటికీ టెన్త్ లార్డ్ మూన్ అయ్యాడు కదా, సో అది ఆటోమేటిక్గా ఇస్తుంది. ఇక వీళ్ళకి కెరియర్ పరంగా బాగుండాలి, సో వీళ్ళు చంద్రుడు బాగున్నాడు ముత్యం పెట్టుకుంటే ఖచ్చితంగా కెరియర్ పరంగా బాగుంటుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. బట్ ఇక్కడ ఏంటంటే ఒక్కోసారి కెరియర్ కారకుడు చూడడానికి టెన్త్ లార్డ్ అయినప్పటికీ ఇంకో గ్రహానికి అందిపుచ్చుకుంటూ ఉంటుంది, అదేంటో కూడా పట్టుకోవాలి. కుజుడు పాడయ్యాడు, అప్పుడేంటి వీళ్ళు కొంచెం ఫైనాన్స్ ఎవరికైనా ఇచ్చే విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఫైనాన్స్ మ్యాటర్స్ విషయంలోనే ఇబ్బందులు వస్తూ ఉంటాయి. సో అట్లా. సో ఇంకోటి ఏంటంటే మీరు గమనించినట్లయితే ఎనీ తులాలగ్న జాతకం ఇంట్లో కొంచెం ఇంట్లో ఉండే వాళ్ళు కొంచెం అగ్రెసివ్గా ఉండడం, కొంచెం కోపంగా ఉండడం, వీళ్ళ పార్ట్నర్స్ కావచ్చు, వీళ్ళ ఇంట్లో వాళ్ళు కావచ్చు, జీవిత భాగస్వామి కావచ్చు, కొంచెం అంటే ముక్కుసూటి తత్వంగా ఉండేటువంటి జీవిత భాగస్వామిని పొంది ఉంటాడు ఈ జాతకుడు.
అది
మీరు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అన్నారు కాబట్టి సినిమాల్లో కానీ రాజకీయాల్లో కానీ వెళ్తే బాగా రాణిస్తారంటారా?
కళలు ఇందాక నేను మొదట్లో చెప్పా కదా, కళా సంబంధించిన బాగుంటుందని అట్లా.
ఇక ల్యాండ్స్ విషయంలో మోసపోయే అవకాశాలు ఏమన్నా ఉంటాయి అంటారా లైఫ్ లాంగ్ లైఫ్లో ఎక్కడన్నా సర్టెన్ పాయింట్లో?
ఒకటండి, ఫోర్ అండ్ ఫిఫ్త్ లార్డ్షిప్ వచ్చినందుకు శాటన్ పాడైతే ఉంటుంది కానీ అదర్వైజ్ ప్రాబ్లం ఏమి ఉండదు. వీళ్ళు ఎంతసేపు వీళ్ళు కట్టుకునే ఇల్లు కూడా సంథింగ్ ఒక అక్కడ ఒక ఓల్డ్ లుక్ ప్లస్ క్రియేటివ్గా ఉండాలని ఇష్టపడుతూ ఉంటారు వీళ్ళు ఎక్కువగా. అది ఇంకోటి, వీళ్ళకి శాటన్ దశలు నడుస్తున్నాయి, అప్పుడు శని దశకి నడుస్తుంది కానీ భయపడాల్సిన పని లేదు.
ఓకే.
కాకపోతే వీళ్ళు ఆ టైంలో ఏదైనా ప్రాపర్టీ తీసుకునేటప్పుడు సెకండ్ హ్యాండ్ ఆల్రెడీ కట్టిన ఇల్లు, already ten years back construction అని అలాంటివి తీసుకోవడం వల్ల బాగుంటుంది. మనకి ఏ దశ నడుస్తుంది, అది ఏ రిజల్ట్ ఇస్తుంది, దాన్నే మనం స్వీకరించాలి.
ఏ వ్యాపారాలు పెట్టుకుంటే బాగా కొంచెం మనీ ఫ్లో ఉంటుందంటే ఏదన్నా చెప్పొచ్చు అంటారా వీళ్ళకి?
ఒకటేనండి, ఎప్పుడైనా ఎనీ జాతకుడు వ్యాపారం అనేది జనరల్గా తీసుకోవడం అనేది కొంతవరకే ఉంటుంది, పూర్తిగా తీసుకోవాలి. అంటే అలాగా వాళ్ళకి మెర్క్యూరీ బాగున్నాడా లేదా, వాళ్ళకి ధనాన్ని ఇచ్చే కారకుడు. ఉదాహరణకి ఇప్పుడు మనం తులాలగ్నం గురించి మాట్లాడుకుంటున్నాం. ఈ ఈ యొక్క మార్స్ వెళ్ళి ఎక్కడ ఉన్నాడు, ఇది ప్రధానంగా తీసుకోవాలి. ఉదాహరణకి ఇదే మార్స్ వచ్చి లగ్నంలో కూర్చున్నాడు, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్లు బాగా పనికి వస్తుంది వీళ్ళకి. లేదు అలా కాదు అంటే మధ్యవర్తిత్వంగా ఉండేవి చేసుకోవచ్చు లగ్నంలో కుజుడు ఉంటే కనుక, ధనాధిపతి వచ్చి కూర్చున్నాడంటే. అలా కాకుండా ఇప్పుడు ఉదాహరణకి వీళ్ళకి ఇదే మార్స్ వెళ్ళి ఈ యొక్క ధనుసు రాశిలో కూర్చున్నాడు, మూడులో కూర్చున్నాడు వెళ్ళి, అప్పుడు కొంచెం వీళ్ళు అక్కడ శాటర్న్ కూడా బాగుంటే రియల్ ఎస్టేట్ చేయొచ్చు, అంటే కుజుడు రియల్ ఎస్టేట్ కారకుడు కాబట్టి. అట్లా కాకుండా మీకు ఉదాహరణకి వెళ్ళి ధనుసు రాశిలో కూర్చున్నాడు మార్స్ వెళ్ళి, అలాంటప్పుడు ఆడిటింగ్స్ చేసుకోవచ్చు. సో ఈ మార్స్ వెళ్ళి ఎక్కడ కూర్చున్నాడు, బుధుడు బాగున్నాడు లేదా దాన్ని బట్టి మనం డిసైడ్ అవ్వాలి. కానీ జనరల్గా చెప్పడానికి బిజినెస్ విషయంలో పనికిరాదు. ఎందుకంటే తండ్రి చేసిన బిజినెస్సే కొడుకు చేత కాకపోతే ఆ బిజినెస్ ఆగిపోతుంది అన్ని సంవత్సరాలు ఉండి కూడా. సో ఈ కంప్లీట్గా ఈ చార్ట్ అనేది తీసుకోవాలి మనం.
జీవితంలో వీళ్ళు ఎక్కువగా ఏ దేవుడిని ఆరాధించాలి, ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు సార్?
కాళికా అమ్మవారి ఆరాధన మంచి ఫలితాలు ఇస్తుందండి. కొన్ని దశమహావిద్యల్లో కాళీ విద్య వీళ్ళకి బ్రహ్మాండమైనటువంటి ఫలితం ఇస్తుంది.
ఓకే. నిత్యం ఏదన్నా మంత్రం చదువుకుంటూ ఉంటే బాగుంటుందా? పాజిటివిటీ కావచ్చు, మనం చేసే పనుకుల్లో అనుకూలత కలగడానికి.
వీళ్ళు ఎక్కువగా కాళీ మంత్రం చేసుకోవడము, అలాగే లలితా అమ్మవారి యొక్క మంత్రం చేసుకోవడము చాలా మంచిది. వీళ్ళు ఎక్కువగా వైట్ కలర్స్ వాడడం చాలా మంచిది. వైట్ అండ్ గ్రీన్ కలర్స్ అనేవి బాగా కలిసి రావడం కూడా జరుగుతుంది వీరికి.
తులారాశి వాళ్ళకి ఓవరాల్గా వీళ్ళ లైఫ్ జర్నీ ఎలా ఉంటుంది, ఎలాంటి గుణగణాలు ఉంటాయి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.